శివరాత్రి పర్వదిన సందర్భంగా గోదావరి పరిరక్షణ సమితి సభ్యులచే పులిహోర, మంచినీళ్ళ ప్యాకెట్ల ఉచిత పంపిణీ. స్థానిక సీతంపేట దగ్గర గల వాటర్ ట్యాంక్ ఎదురుగా టీకే విశ్వేశ్వరరెడ్డిచే నిర్మించబడిన తేతలి కనికిరెడ్డి గారి బస్టాండ్ వద్ద శివరాత్రి మహాపర్వదినం సందర్భంగా పులిహోర ప్యాకెట్లు మరియు మంచినీళ్ళ ప్యాకెట్లు గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో గోదావరి పరిరక్షణ సమితి సభ్యులు పంచిపెట్టారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ శివరాత్రి మహాపర్వదినం సందర్భంగా రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల నుండి ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చి పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి వివిధ దేవాలయాలను భక్తులు సందర్శించి పూజలు చేసుకుని వారి స్వస్థలాలకు వెలుచూ ఉంటారని, రాజమండ్రిలో ధార్మిక సంస్థలు మరియు దాతల సహకారంతో రాజమండ్రి మొత్తం ప్రసాద వితరణలు విరివిగా చేస్తుంటారని, దానిలో భాగంగా పులిహోర, మంచినీళ్ళు ప్యాకెట్లు వితరణ కార్యక్రమం ఈ పవిత్ర మహాశివరాత్రి రోజున చేపట్టామని అన్నారు.
మహాశివరాత్రి శుభాకాంక్షలు. ముఖ్యంగా పత్రికా సోదరులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసినట్లే ఈ సంవత్సరం కూడా సీతంపేట తేతలి కనికిరెడ్డి గారి బస్ షెల్టర్ లో పులిహోర ప్యాకెట్లు అలాగే వాటర్ ప్యాకెట్లు డిస్ట్రిబ్యూషన్ పెట్టడం జరిగింది. మరి గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం మా మహాశివరాత్రికి భక్తుల తాకిడి బాగా ఎక్కువగా ఉంది. పోయిన సంవత్సరానికంటే ఆల్మోస్ట్ రెట్టింపు భక్తులు రావడం జరిగింది. ఏర్పాట్లన్నీ కూడా మున్సిపాలిటీ వారు బాగానే చేశారు, కానీ పోలీసు వారు ట్రాఫిక్ కంట్రోల్ సరిగా చేయలేదు. చాలా అధ్వానంగా ఉంది. ఎందుకంటే ఏదైతే ఫోర్ వే లైన్ లో వచ్చేటువంటి హైవేలో వచ్చే బస్సులు ఏదైతే ఉన్నాయో విజయవాడ నుంచి విశాఖపట్నం నుంచి వచ్చే బస్సుల్ని ఇలా సీతంపేట మీదుగా తరలించడం వల్ల ట్రాఫిక్ ఎక్కడికక్కడ జామ్ అయిపోయింది. యాక్చువల్ గా ఈ బస్సు రూట్లన్నీ కూడా మల్లయ్యపేట దగ్గర అక్కడ ఉన్నటువంటి ఫోర్ వే దగ్గర డౌన్ చేసి, మన కాతేరు కొంతమూరు దగ్గర ఫోర్ వే దగ్గర డౌన్ చేసి పంపించాలి. లేకపోతే మల్లయ్యపేట నుంచి అలాగా క్వారీ మార్కెట్ కి డైవర్ట్ చేయాలి. ఆ చర్యలు ఏమి తీసుకోకపోవడం వల్ల ఈవేళ రాజమండ్రి నగరం మహాశివరాత్రికి ట్రాఫిక్ లో భక్తులందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. అలాగే రాజమండ్రి నగరంలో మరి చాలా మంది చాలా సంస్థల తరఫున అన్నదానాలు, పులిహోర ప్యాకెట్లు, అలాగే రకరకాలుగా అన్ని రకాలుగా పాలు, అన్ని రకాలుగా ఏర్పాట్లు చాలా బాగా చేశారు. అలాగే గుళ్ళ దగ్గర కూడా కంట్రోల్ కూడా బాగా చేశారు. ఈ సంవత్సరం మరి గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఈ మహాశివరాత్రి బాగా జరిగిందనే చెప్పుకోవాలి. మరి దీనికి సహకరించిన అందరికీ, ముఖ్యంగా పత్రికా సోదరులు కూడా ఈ విషయాలన్నీ కూడా కవర్ చేసి శివరాత్రి రాజమండ్రి మహాశివరాత్రి యొక్క ఔన్నత్యాన్ని పబ్లిక్ అందరికీ తెలియజేస్తున్నందుకు వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.